గురువుగారు, చాలామంది ఏంటంటే గోవర్ధనగిరి అంటూ ఉంటారు. అసలు గోవర్ధనగిరికి గోవుకి ఏమైనా సంబంధం ఉందంటారా?
జయ గోమాత. గావో విశ్వస్య మాతరః. గోమాత విశ్వానికే తల్లి. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు జగత్తుకే గురువు. ఆయన పుట్టిన దగ్గర నుంచి అంటే మనకి భారతదేశంలో మన సనాతన ధర్మంలో మనకి చూపించిన పురాణ ఇతిహాసాలన్నీ కూడా దానిలో మనకి రాముడు రాముడు తర్వాత కృష్ణుడు, రామావతారం, కృష్ణావతారం. కృష్ణావతారం పరిపూర్ణావతారం. అంటే he declared himself as a god, నేను తప్ప ఇంకోటి లేదు అని చెప్పాడు. అందుకనే మనము రాముని జగద్గురు అనం, కృష్ణుణ్ణి మాత్రమే జగద్గురు అంటాం.
కృష్ణుని అంటాం.
మీరు అంటున్న గోవర్ధనగిరి మనకి శబ్దం తెలిసి అర్థాలు తెలియక అపార్థాలు చేసుకుని అంతరార్థం అసలు తెలియక అయోమయపు స్థితిలో డోలాయమాన స్థితుల్లో మనం ఊగిసలాడుతున్నాం.
ఊగిసలాడుతున్నాం.
మనకి భారతదేశం వ్యవసాయాత్మకమైన దేశం. ఈ వ్యవసాయానికి ఇప్పుడు మనిషి ఉన్నాడు, మనిషికి రెండు కళ్ళు ఉంటాయి. రెండు కళ్ళు ఏం చేస్తాయి? ఒకే దృష్టిని ఒకేసారి చూస్తాయి, అంతేనా?
అవును అవును.
ఒక కన్ను లేకపోతే వాడు ఒక పక్కన చూడలేడు, రెండో పక్క మాత్రమే చూడగలుగుతాడు. అటువంటి రెండు కళ్ళు బలరామకృష్ణులు.
బలరామకృష్ణ
గోపాలన చేశాడు. గోవుల్ని పాలించటం మూలాన గోపాలుడయ్యాడు కృష్ణుడు. వ్యవసాయం చేయటం మూలాన బలరాముడయ్యాడు. ఆయన నాగలి పట్టుకు దున్నాడు.
దున్నారు. అవును.
మన దేశము వ్యవసాయాత్మక దేశం. మనకి ఐకాన్స్గా ఉన్నవాళ్ళు ఇద్దరే, ఒకడు కృష్ణుడు, ఒకడు బలరాముడు.
బలరాముడు.
ఈ బలరామకృష్ణుడికి వ్యవసాయం చేయటానికి తోడ్పడాలిగా.
అవును.
ఈయన ఏం చేశాడయ్యా అంటే, మనం అందరం అనుకుంటున్న గోవర్ధనము అంటే వర్ధనము అంటే పెంచటం, మర్దనము అంటే దించటం.
ఓకే.
వర్ధనము అంటే గోవుల్ని పెంచాడు ఈయన. గోవుల్ని వర్ధనం చేశాడంటే గోవుల ఉత్పత్తిని పెంచి గోవు ద్వారా వచ్చే పంచగవ్యాలలో గోమయ వసతే లక్ష్మి, ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది. ఈ లక్ష్మిని గనక భూమికి అందిస్తే మా అన్నగారు వ్యవసాయం చేస్తాడు. అలా గనక చేస్తే సేంద్రియ వ్యవసాయం అవుతుంది. ఈ ఆహారం తిన్న వాళ్ళు సాత్వికంగా ఉంటారు. లోకం సాత్వికంగా ఉన్న వాళ్ళంతా చక్కటి ఆలోచనలే చేస్తారు, దుర్మార్గపు ఆలోచనలు చేయరు. సమాజం అంతా కూడా ధర్మం వైపుకు ప్రయాణం చేస్తుందని ఆలోచించిన కృష్ణుడు ఆ విధంగా గోవర్ధనం చేశాడు. దాన్నే ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఏమన్నాడంటే, మనం హిందీలో ఏమంటాం, గోబర్ అంటే ఆవు పేడ.
ఆవు పేడ.
గోబర్ ధన్, గోవరే గోబరే ధన్. ఆయన గోమయ వసతే లక్ష్మిని హిందీలో చెప్పాడు అంతే. అంటే ఆవు పెడలో లక్ష్మీదేవి ఉంది. మనకి చూపించే ఫోటోల్లో ఏం చేస్తారు, ఓ పెద్ద కొండని ఈయన పైకి వేలు మీద ఎత్తి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఎత్తి పట్టుకున్నాడు అని చెప్తారు.
ఎత్తినట్టు చూ వర్షం నుంచి కా
అంటే మనకి ఏడు రోజుల తర్వాత ఇంకొక రోజు లేదు. ఆదివారంతో మొదలుపెట్టే శనివారం దాకా ఏడు రోజులే అంతేగా.
అవును.
ఈ ఏడు రోజులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అంటే ఇరవై నాలుగు గంటలు. ఈ ఎప్పుడైతే మూడు వందల అరవై ఐదు రోజులు నీ జీవితాంతము దీన్ని గనక ఆశ్రయిస్తే, ఈ గోబర్ధన్ని గనక ఆశ్రయిస్తే, దీన్ని గనక నిలబెడితే విశ్వం నిలబడుతుంది, అన్నపూర్ణగా భూమాత నిలబడుతుంది అని చెప్పే సందేశం ఇది. అంతేగాని గోవర్ధన్ అంటే పెద్ద కొండ ఉంది, కృష్ణుడు ఎత్తాడు, చిన్నపిల్లాడు కొండలు ఎత్తుతాడా? ఇవాళ అడిగేవాడికి సమాధానాలు చెప్పలేని స్థితిలో మన హైందవ సమాజం ఉండిపోయింది. ఎందుకంటే మనం
అంటే వర్షం పడుతుంది, గోవులన్నిటిని కాపాడారు అంటే చెప్తూ కథనాలు.
అదే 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 సకాలంలో వర్షాలు పడాలన్నా, భూమి సస్యశ్యామలంగా ఉండాలన్నా, సస్యశ్యామలంగా ఉంటే వృక్ష సంపద పెరగాలన్నా, సమయానుకూలంగా ఋతు ఋతువులు సక్రమంగా నడవాలన్నా దాని అన్నిటికీ మూలము గోబర్ధన్ అని ఆయన చెప్పాడు. ఇవాళ మనకు అర్థమైంది ఏమిటి, ఒక కొండ మేము వెళ్ళిపోయి దాని పరిక్రమ దాని చుట్టూ ప్రదక్షిణం చేసేసాం, పుణ్యం వచ్చేస్తుంది. మనకి ఏమైందంటే మనలో అజ్ఞానంతో కూడిన భక్తి టన్నులు టన్నులు ఉండి, జ్ఞానంతో ఉన్న భక్తి అంశ కూడా లేకపోవటం మూలన అంతరార్థం తెలియక అపార్థం చేసుకుని మనకి దూరం చేసుకుని, మనకి దగ్గరగా ఉండే వస్తువును దూరం చేసుకుని ఇవాళ రసాయనిక వ్యవసాయం చేస్తూ ఆరోగ్యాలన్నింటినీ పాడు చేస్తూ ఏ సందులో చూసినా కిరాణా షాపులకు మళ్ళీ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చి వీడు తినటం ఆరోగ్యం విషతుల్యం, తిన్నది తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళిపోవటం, సంపాదన దేనికి చేస్తున్నాడో తెలియని అగమ్య గోచరంలో ఏ రాయిని మొక్కాలో, ఏ కొమ్మని మొక్కాలో, ఏ డాక్టర్ని మొక్కాలో అనుకునే స్థితి నుంచి అసలు జగద్గురువులు అయిన కృష్ణుడు లోకానికి ఇచ్చిన సందేశం ఏమిటి అంటే, అరే మీరు ఈ గోబర్ధన్, గోబర్ధన్ అంటే ఈ ఆవు పేడని గనక మీరు సమృద్ధిగా ఉంచి వ్యవసాయం చేస్తే ఆహార ఉత్పత్తులు బాగుంటే ఆ ఆహారం ఆరోగ్యాన్ని, ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని, సాత్వికని, ధర్మం వైపుకు మిమ్మల్ని నడిపిస్తుందిరా అని చెప్పిన కృష్ణ పరమాత్మ యొక్క అంతరార్థాన్ని అర్థం చేసుకోలేమని మానవాళి ఇవాళ ఇక్కడే పూజించి ఇక్కడే వధిస్తున్నాం గోమాతని.
అవును.
మన దరిద్రం ఏమిటి అంటే ప్రభుత్వాలు పట్టించుకోవటల్లా, ప్రజలు పట్టించుకోవటల్లా, పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ళందరికీ కూడా కర్తవ్యం ఇది, ప్రథమ కర్తవ్యం.
హ్మ్. హ్మ్.
గోరక్షణ అనేది ప్రథమ కర్తవ్యం.
హ్మ్.
అటువంటి కర్తవ్యాన్ని వాళ్ళకుండే ఎజెండా జెండాలు వేరుగా ఉండి దీన్ని చిన్న చూపు చూసి దీన్ని జనావళిలోకి తీసుకువెళ్ళలేక రాజకీయ నాయకులేమో గోవుని కూడా అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తూ గెలుస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తూ, భారతదేశం బీఫ్ ఎక్స్పోర్ట్లో నెంబర్ వన్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి సమాజమా కోరుకునేది?
హ్మ్.
అంటే మనం కృష్ణుణ్ణి కృష్ణాష్టమి రాజు పూజిస్తాం, చేస్తాం, హరే రామ హరే కృష్ణని జపాలు చేస్తాం, సంచుల్లో పెట్టి మాలలు తిప్పుతాం, ఇన్ని చేస్తున్నాం కదా.
హ్మ్.
మనిషి యోచన చెయ్యాలి.
హ్మ్.
యోచన చేసి కర్మ కార్యక్రమాలు గనక చేస్తే, ఈ గోబర్ని గనక అంటే సస్య సేంద్రీయ వ్యవసాయం వైపు గనక మళ్ళిస్తే లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.
హ్మ్. సుఖినో భవంతు. హ్మ్.
లోకాలన్నీ బాగుంటాయి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు, అన్ని జీవులు ఆరోగ్యంగా ఉంటాయి అనేదే ఈ మనము వైదికంగా ఏదైతే పూజలు క్రతువులు ఏది చేసినా చెప్పే శాంతి మంత్రాలకి అర్థం పరిపూర్ణత వస్తుంది.
హ్మ్.
అలా చెయ్యకుండా గోవర్ధనము అంటే ఒక కొండ, దాని చుట్టూ పరిక్రమ చేసేసి నేను పదిసార్లు తిరిగేశానండి, కొండ చుట్టూ తిరిగినా బండ చుట్టూ తిరిగినా ఏమీ రాదు.
హ్మ్.
గోవు చుట్టూ తిరిగితే గోవిందుడు ఆయన, అందుకనే ఆయన పేరు కృష్ణుడు.
హ్మ్.
గోవుల్ని పాలించాడు కాబట్టి గోపాలుడు అయ్యాడు, గోవుల్ని సంతోషపెట్టాడు కాబట్టి గోవిందుడయ్యాడు, గోవుల్ని వర్ధనం పెంచాడు కాబట్టి గోవర్ధనుడయ్యాడు.
హ్మ్. సంతోష్. హ్మ్. పెంచారు. హ్మ్.
కాబట్టి కృష్ణుని ఆ తత్వంలో చూస్తే మనం ఆనందపడతాము, ఆలోచింపజేస్తుంది.
హ్మ్.
ఆలోచించి ఆయన చేసిన దాన్ని అనుసరిస్తే అనుసరిస్తే లోక సమస్తాసుఖినో భవంతు, అందరం బాగుంటాం కాబట్టి, అందరిలో మనం ఉంటాం కాబట్టి.
అనుసరిస్ హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన విషయాన్ని మీ అందరి ముందు పెడుతూ అందరూ కూడా ఈ విధంగా ఆలోచించండి కృష్ణతత్వాన్ని ఈ విధంగా గోవుతో. ఆయన అందుకనే చెప్పాడు, ధేనునాం కామధేనోస్మి, ఆవు అంటే ఎవరో కాదు, ఆవు అంటే నేనే అని చెప్పి భగవద్గీతలో ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి గీతాచార్యుడైన గీత మనకి చావు గీత కాకూడదు. ఏదో చనిపోయినప్పుడు పాటలు పెట్టి రోడ్ల మీద తీసుకెళ్లే గీత కాదు మన గీత.
చనిపోయినప్పుడు విన్ హ్మ్. హ్మ్.
మన రాత గీత చదువుకో, రాత మార్చుకో, మన గీతను మార్చుకుందాం, రాతను మార్చుకుందాం.
హ్మ్.
మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలి తప్ప ఎవరి చేతిలో, డాక్టర్ల చేతిలో కాదు.
హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఆర్గానిక్ వైపు, సేంద్రీయ వ్యవసాయం వైపు మళ్ళండి, గోవుల్ని పెంచండి. గోమాతకు భూమాతకి మనం అండగా ఉంటే ఎప్పటికైనా దేహం అంటేనే సందేహం, ఈ సందేహమైన దేహం ఏ క్షణానైనా పడిపోవచ్చు.
హ్మ్.
సత్కర్మలు చేస్తూ సమాజ హితం కోసం అందరూ పాటుపడాలని, ఈ విధంగా మీరందరూ గోసేవలో నిమగ్నమవుతారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై గోమాత.
జై.